Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం విడిపోయిన దాదాపు పన్నెండు సంవత్సరాల తర్వాత Telangana, Andhrapradesh ఇద్దరు రెండు రాష్ట్రాల ప్రజలకి రెండు రాష్ట్రాల అభివృద్ధి చేకూరే దిశగా కొంతవరకు అడుగులు పడే సూచనలు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. మనందరికీ తెలిసిన విషయమే, ఈరోజు కూడా Telangana బీఆర్ఎస్ అధినేత శ్రీ కె చంద్రశేఖరరావు గారు ఇప్పటికి కూడా Andhrapradesh నాయకుల్ని, Andhrapradesh ప్రజల్ని దూషిస్తూ ఆయన Telangana ప్రజల్లో భావోద్వేగాలను రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఇంచుమించు అదే రకమైన ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాకపోతే ఇక్కడ Chandrababunaidu గారు ఎప్పటి నుంచో ఒకే మాట చెప్తూ ఉంటారు, తెలుగు ప్రజలందరూ సంతోషంగా ఉండాలి, అంతేగాని ఈ పంచాయతీలు పెట్టుకోవడం అనేది సరైన పద్ధతి కాదు, కూర్చొని మాట్లాడుకొని ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాటిని పరిష్కరించుకుందాము అని చెప్పి చాలా వరకు చెప్పడం జరిగింది. కాకపోతే ఇంతకు ముందు రెండు టర్ముల్లో అధికారంలో ఉన్నటువంటి శ్రీ కె చంద్రశేఖరరావు గారు ఎప్పుడూ Chandrababunaidu గారిని లక్ష్యంగా చేసుకొని విమర్శలు చేయడమే తప్ప ఏ రోజు రెండు రాష్ట్రాల అభివృద్ధికి ఏం చేయాలి అనే దాని గురించి ఎప్పుడూ ఆలోచన చేయలేదు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయన అసలు ఈ నదీ జలాలు వీటి గురించి ఏ రోజు పట్టించుకున్న పాపానే పోలేదు. ప్రస్తుతం శ్రీ Revanth Reddy గారు, శ్రీ చంద్రశేఖరరావు గారు ఇద్దరూ కలిపి చంద్రబాబు గారిని లక్ష్యంగా తీసుకొని ఈ నదీ జలాల గురించి విమర్శించడం జరిగింది. దీనికి స్పందిస్తూ శ్రీ Chandrababunaidu గారు రెండు రాష్ట్రాల్లో కూర్చొని సమస్యల్ని సామరస్యపూర్వకంగా పరిష్కరించుకోవాలి కానీ ఇలాగా ఒక రాష్ట్రం మీద ఒక రాష్ట్రం దుమ్మెత్తి పోసుకుంటే నష్టపోయేది ఈ రెండు రాష్ట్రాల ప్రజలే అని చెప్పి చెప్పడం జరిగింది. దీనికి శ్రీ Revanth Reddy గారు చాలా సానుకూలంగా స్పందించి ఆయన కూడా Chandrababunaidu గారి మాటలతో ఏకీభవించి రెండు రాష్ట్రాలకు సంబంధించిన అధికారులు, అవసరమైతే ముఖ్యమంత్రులు కూర్చొని రెండు రాష్ట్రాల మధ్య ఉన్న ఈ నదీ జలాల సమస్యల్ని సామరస్యంగా పరిష్కరించుకుందామని చెప్పి ఆయన కూడా ఈ మధ్య ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దీనితో భవిష్యత్తులో ఈ రెండు రాష్ట్రాలకి సంబంధించిన నాయకులు ఒక చోట చేరి ఈ నదీ జలాల సమస్యల్ని సామరస్యపూర్వకంగా పరిష్కరించుకుంటారని ఆశించవచ్చు. ఇది ఇంతకాలం విడిపోయిన పన్నెండు సంవత్సరాల తర్వాత ఒక మంచి నిర్ణయంగా మనం పరిగణించవచ్చు. కాకపోతే భవిష్యత్తులో ఇది ఎంతవరకు మెటీరియలైజ్ అవుతుంది అనేది తెలుస్తుంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you very much.